ఇక రెండోది, నా గురించి వీళ్ళు ప్రెస్ మీట్ నిన్న అంటే ఒకటే వాయించేస్తున్నారు. కొంతమంది కొత్త మేధావులు బయలుదేరినారు. వాళ్ళు ఏమంటారంటే, మేము సామాన్య ప్రజలు, సామాన్య ప్రజలు కాదు, మీరు ఇంకా వైసీపీలోనే ఉన్నారు, మీరు ఇంకా వైసీపీ సభ్యులే, మీరు ఇంకా రాజీనామా చేయలేదు, కాబట్టి సామాన్య ప్రజలని చెప్పడం మానుకోండి. వాళ్ళు చెప్పేది ఏమంటే, ప్రజలకు ఏమని పిలిపిస్తున్నారంటే ఈ మేధావులు, నూర్ అహ్మద్ పార్థసారథి హయాంలో ఏదైతే వైసీపీ నుంచి భూ కబ్జా కోరులు వస్తున్నారో వాళ్ళని వ్యతిరేకిస్తున్నాడు, భూ కబ్జాలను వ్యతిరేకిస్తున్నాడు నూర్ అహ్మద్, దానికి వ్యతిరేకంగా గొంతెత్తున్నాడు, భూ కబ్జాదారులని జైలు పంపారని నూర్ అహ్మద్ గొంతెత్తున్నాడు, ఆదోనిలో ట్రాఫిక్ జామ్ తొలగాలని నూర్ అహ్మద్ గొంతెత్తున్నాడు, కాబట్టి నూర్ అహ్మద్ గొంతు నొక్కండి అని చెప్పి ఈ మేధావులు ప్రజలకి పిలుపునిస్తున్నారు. మరి ఏ ఏ రకం మేధావులు నాకైతే అర్థం కావడం లేదు. వీళ్ళెవరో కాదు, ఒకరు మా తమ్ముని క్లాస్మేట్, ఇంకొకరు మా ఫ్రెండ్కి తమ్ముడు, మాకు తమ్ముడు లాంటి వాళ్ళు లేరు. ఇప్పుడు పార్థసారథి వచ్చిన దానికి మేము అన్నదమ్ములు కొట్టుకునే పరిస్థితి ఇంక ఇప్పుడు. ఇది పార్థసారథి రాజకీయంలాగా ఉంది. వీళ్ళ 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 ఏదైతే ప్రెస్ మీట్లు ఇచ్చి చేస్తున్నారో వీళ్ళంతా ఒకటే, పార్థసారథి దగ్గర మార్కులు కొట్టేయాలా, తర్వాత ఏదైనా సంపాదించుకోవాలనేది కాన్సెప్ట్. ఇది వేరే ఏం కనబడడం లేదు. చాలామంది ప్రెస్ మీట్లు పెడుతున్నారు, లేకుంటే వాయిస్ ఇస్తున్నారు. మరొకటి ఇందిరానగర్లో చెప్తున్నాను జరిగింది. మరి పార్థసారథి గారికి ఎమ్మెల్యే గారికి ఒకటే మొక్కి చెప్తున్నాం మేము, దయచేసి ఆధునిక ఇమేజ్ పాడు చేయకండి. మీరు ఎక్కడో చిత్తూరు నుంచి వస్తే కూడా మేము గెలిపించుకున్నాము, బ్రహ్మాండం చేయటం గెలుపుతున్నాం. కానీ మీరేం చేస్తున్నారంటే అభివృద్ధి చేయకపోగా ఆధునిక ఇమేజ్ను పాడు చేస్తున్నారు. ఎవరో మసీద్ ముందు లైన్లో ఒక మహిళ పళ్ళు అమ్ముకుంటుంటే ఎవరైనా రౌడీజం చేస్తే నాకు చెప్పు అంటున్నారు. ఆధునిలో రౌడీజం లేదనేది మీకు అందరికీ తెలుసు. కానీ మీరు ఈ బాధ్యత రహితంగా మాట్లాడడం వల్ల ఈ వీడియో వేరే జిల్లాలకి వేరే రాష్ట్రాలకు పోయినప్పుడు ఆధునిక ఇంత గుండాగిరి ఉంది అని నెగిటివ్ ఇమేజ్ వస్తుంది. ఒకటి. రెండవది, నిన్న ఈ మధ్య ఆయన చెప్తున్నాడు, నేను చావుకు కూడా భయపడినానని చెప్పి. సార్ పార్థసారథి గారు, ఆదోనిలో అలాంటి రాజకీయాలు లేవు. డెబ్బై ఐదేళ్ళ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు, ఏ ఒక్క ఎమ్మెల్యే మీద కూడా ఎలాంటి దాడి జరగలేదు. మీరు హాయిగా నిశ్చింతంగా ఉండండి, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం, నాతో సహా మిమ్మల్ని కాపాడుకుంటాము, ఐదేళ్ల పాటు బాగా పాలించండి. ఇది మేము మీకు ఇచ్చే సూచన. కాబట్టి దయచేసి మీరు నోరు జారి ఆధుని యొక్క ఇమేజ్ను డ్యామేజ్ చేయొద్దని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ప్రాణాలు తెగించాడంటే ఆధుని ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో అని ఒక నెగిటివ్ ఇమేజ్ వస్తుంది. ఇక్కడికి అంతంత మాత్రం మన బతుకులు ఇంకా ఛిద్రమైపోతాయి. కాబట్టి దయచేసి నోరు జారొద్దని చెప్తున్నాను. ఇంకోటి విచిత్రం ఏమంటే, మరి మల్లికావ గారు కూడా ఏమో చెప్పినారు, నేను వినలేదు మొత్తానికి, ఏమో విమర్శించినారంట. మరి నాకు ఈ యొక్క హిజ్రాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని హిజ్రాలు, బృహన్నల లేక జోగమ్మ ఇట్లా అంటారు. మేము గుడ్డెకల్ ప్రాంతంలో పెరిగినాం కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంది. సో వారి పట్ల ప్రతి ప్రజలందరికీ ఒక గౌరవం ఉంటుంది అన్నమాట, ఆధ్యాత్మిక భావం ఉంటుంది. వీళ్ళు ఏదైనా చెప్తే మంచిగా చెప్తారు, వీళ్ళ చేతికి ఏమో ఒక రూపాయి వేసి దీవిస్తారని ఒక మంచి భావన. మరి అలాంటి భావన ఉంది కాబట్టి మరి అవ్వగారి మాటలు నేను పట్టించుకోలేదు. ఆమె తిట్లు కూడా నాకు శాప శాపాలు కాదు, నాకు దీవెనలుగా నేను భావిస్తున్నాను. కాబట్టి బీజేపీ నాయకులు చెప్పేది ఏమంటే, దీవెనలు ఇవ్వాల్సిన జోగమ్మ వాళ్ళని తిట్ల కోసం వాడుకోవద్దని చెప్పి బీజేపీ నాయకుల్ని మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే మన దే మన దేశంలో ఎన్నో సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి. జోగమ్మ సాంప్రదాయంలో వారు దీవించేవారే తప్ప శపించేవారు కాదు. ఇది ఒకటి తెలుసుకోండి మీరు. రెండోది, మరి ఇదే విధంగా మరి ఇంకా వీళ్ళు మేధావులు హెచ్చరిస్తున్నారు ఏమని, మరి నువ్వు గవర్నమెంట్ ఉద్యోగి కదా, నువ్వు ప్రశ్నించ ఎందుకు ప్రశ్నిస్తావని. అంటే ఉద్యోగి అయితే అవినీతిని ప్రశ్నించరాదని ఎక్కడ రాసి పెట్టింది? ఉద్యోగి అయినంత మాత్రాన అవినీతి వ్యతిరేకంగా మాట్లాడాలని ఎక్కడ రాసి పెట్టింది? ఈరోజు హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘాల్లో మ్యాక్సిమం ఉద్యోగస్తులే ఉంటారు. పోయి చెక్ చేసుకోండి, మీకు ఆల్రెడీ ఉద్యమ బ్యాక్గ్రౌండ్ ఉంది, మీకు చెక్ చేసుకోండి తెలుస్తుంది మీకు. మరి మేధావులకు అంత కసిగా ఉంటే, ఆదోని ప్రజల పక్షాన మాట్లాడడం అంత తప్పుగా వీళ్ళు భావిస్తే, అవినీతిని వ్యతిరేకించడం తప్పుగా వీళ్ళు భావిస్తే, ఆధునిక ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రశ్నించడం తప్పుగా వీళ్ళు భావిస్తే, మీకు ఒకటే చెప్తున్నాను, మీరు దిక్కున్న చోట పోయి చెప్పుకోండి, ఏదైనా కంప్లీట్ చేసుకోండి. నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే త్యాగాలు నాకు కొత్త కాదు. పన్నెండేళ్ళ నుంచి త్యాగాలు చేస్తున్నా ఆధునిక ప్రజల కోసము. ఇంకా త్యాగాలు చేస్తాను, ఎంత పెద్ద త్యాగమైనా చేస్తాను. ఎందుకంటే నా కళ ఒకటే, ఆధునిక గొప్ప నగరంగా తయారు కావాలి, ఆధునిక ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలి, ఆధునిక ప్రజలు అన్ని విధాలు అభివృద్ధి చెందాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, ఇక్కడ విద్యా వైద్యం అన్ని విధాలు బాగుపడాలని చెప్పి ఒక గొప్ప చారిత్రక నగరం ఇది. దీన్ని ఇంకా డెవలప్ చేయాలని ఒక నా ఉద్దేశము. మరి ఈ ఉద్దేశం కోసం, ఈ లక్ష్యం కోసం ఎంత దాకైనా వెళ్తానని చెప్పి, ఎలాంటి త్యాగానికైనా సిద్ధమని చెప్పి మరి ఈ కుహనా మేధావులకు నేను హెచ్చరిస్తున్నాను. మరి మరొకసారి చెప్తున్నాను, ఈ మీరు ఏమి చేయాలనుకుంటే అది చేసుకోండి. చట్టపరంగా మీరు ఏం చేస్తారంటే అది చేసుకోండి. నేను చట్టపరంగా ఎదుర్కోవడానికి రెడీ ఉన్నాను, దేనికైనా సిద్ధంగా ఉన్నాను, ఏ ఎలాంటి త్యాగానికైనా ఈ నూర్ అహ్మద్ సిద్ధం అని చెప్పి. ఎందుకంటే నాకు ఆధుని ప్రజల క్షేమం కంటే నాకు ఇంకోటి అవసరం లేదు. కాబట్టి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ విషయంలో మరి ఆలోచించి ముందుకు అడగండి. లేదంటే మీరు మొండిగా వెళ్తే నేను మీకంటే జగమొండిని, మొండిగానే వెళ్ళండి. చట్టపరంగా మీరు ఎంత దూరం వెళ్ళినా కూడా తట్టుకోవడానికి రెడీగా ఉన్నాను, త్యాగానికి సిద్ధంగా ఉన్నాను. నా లక్ష్యం ఒకటే, ఆధునిక అభివృద్ధి. దీనికోసము తగ్గేది లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.